వాళ్ళు ఎవరు వాళ్ళు చేస్తారు స్టేజ్ వస్తాను డెకరేషన్ బాగా రైతు ఉంటే బాగా బెడ్ అని పెట్టాయి బెడ్లో మళ్ళీ ఇక ఫ్లవర్స్ మాత్రం చేయాలి ఫ్లవర్స్ ఈ వస్తాయి ஏ கலர் ரெண்டு கலர் ரெண்டு கலர் தர கிரீன் ஆரெஞ்ச் கால் வைட்ட Gracias.

ఇంత హైట్ చాలా హైట్ అది దానికి తోరణాలు రాకపోతే ఏ రాదు రాదు వీడియో ఫోటోగ్రాఫ్ రాదు అది పెడితే మనకి ఇంత వెచ్గా ఉంటుంది బ్యాక్డ్రా కలర్ వైట్ కాకుండా వేరే గ్రీన్ఆర్ బ్లూ పెట్టవచ్చు బ్యాక్డ్రౌండ్ బ్లూ బ్లూ అది చేసేసి దానికి లైట్గా చూసాం డెకరేషన్ ఫ్లెక్సింగ్స్ ఏం పెట్టవచ్చు ఫ్లెక్సింగ్ తీసుకొని చిన్న అది ఫ్లవర్ ఎఫెక్ట్ లైట్గా అంటే లైట్ కంటే గ్యాప్ గ్యాప్ ఇవ్వచ్చు సైడ్లో పెట్టవచ్చు అంటే తోటనాలు ఎక్కువగా తోటనాలు మీరు సెవెంటీ ఫిఫ్త్ రిపబ్లిక్ డే దిన ఉత్సవం కారణమా రేపు పోలీస్ పరేడ్ గ్రౌండ్లో రిపబ్లిక్ డే సెలబ్రేషన్ చేయడానికి ఉన్నాము దీన్ని మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఫ్లాగ్ హాయిస్టింగ్ తర్వాత పరేడ్ విజిట్ ఫాలోడ్ బై ఫ్రీడమ్ ఫైటర్స్కి ఫెల్ స్టేషను దెన్ వివిఐపిస్ ఫెల్ స్టేషన్స్ అండ్ అక్కడ నుంచి స్టాల్స్ చూసుకొని దెన్ సకటం డిస్ప్లే ఆఫ్ సకటము దెన్ కల్చరల్ ప్రోగ్రామ్స్ అండ్ మెరిటోరియల్ సర్టిఫికేట్స్ సో మార్నింగ్ నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసి ఆఫ్టర్నూన్ ఒక వన్ ఓ క్లాక్ వరకు ప్రోగ్రామ్ పడడం జరిగింది ఈ దీనికి ప్రతి ఒక్క వివిఐపిస్ ప్రోటోకాల్ ప్రకారం అందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇవ్వడం జరిగింది ప్రజలు ప్రజాపతిలు అధికారులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎస్పెషలీ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ వాళ్ళందరికీ కూడా ఇన్విటేషన్స్ ఇచ్చాము సో పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఈ కార్యక్రమం ఒక ఫెస్టివల్ వాతావరణంలో చేయడానికి ఏర్పాటు అన్ని చేసే ప్రజలు అధికారులు అందరూ కూడా వచ్చేసి ఇది ఈ రిపబ్లిక్ డే ప్రోగ్రామ్ సక్సెస్ చేయవలసింది కోరుతున్నారు పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో కలెక్టర్ గారు నేను కలిసి అన్ని డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో సహా ఇది రివ్యూ చేయడం జరిగింది ఇక్కడ ఏం ఏర్పాట్లు చేయడం జరిగింది ఇక్కడ ఒక ఫెస్టివల్ టైప్ అట్మాస్ఫియర్లో మనం ఎలా రిపబ్లిక్ డే రేపు సెలబ్రేట్ చేయాలి దానికోసం డిస్కషన్స్ కూడా చేయడం జరిగింది పోలీస్ పరేడ్ కూడా రెడీ ఉంది దానికి నేను నిన్న రివ్యూ కూడా చే చేశాను సో ఒక మంచి పరేడ్ కూడా రెడీ ఉంది ప్లస్ ఇక్కడ డిఫరెంట్ స్టాల్స్ అటెండింగ్ టు డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ అది ఇక్కడ వచ్చిన పిల్లలు గెస్ట్ కూడా అది చూసి చాలా నేర్చుకోవచ్చు ఇవి అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయడం జరిగినాయి ఫ్రీడమ్ ఫైటర్స్ అండ్ మన వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా స్పెషల్ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది వాళ్ళు వాళ్ళకి ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ కూడా